బొందలపాటి శివప్రసాద్ తండ్రి ప్రవీణ్, వయసు పంతొమ్మిది సంవత్సరాలు, కులం ఎస్సీ మాల, షరీఫ్ బజార్ సందు, నక్కలతిప్ప, కనిగిరి టౌన్ మరియు ఏరుగంటి గౌతమ్ సన్ ఆఫ్ ఎర్రయ్య పదిహేడు సంవత్సరాలు, ఎస్సీ మాల, శంకవరం గ్రామం, కనిగిరి మండలం. తేదీ పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం సుమారు పది గంటలకు ఇంటి నుండి బయలుదేరి సిఎస్పురం మండలంలోని భైరవకోన జలపాతం చూడడానికి వెళ్తున్నామని చెప్పి ఇంటి నుండి బయలుదేరి వచ్చినారు. అనంతరం పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం సుమారు పన్నెండున్నర గంటలకు పునుగోడు గ్రామం, కనిగిరి మండలం గ్రామస్తులు కొందరు కనిగిరి ఎస్ఐ గారికి ఫోన్ చేసి పునుగోడు చెరువులో ఇద్దరు వ్యక్తులు మునిగి మరణించి నీటిపై తేలుచున్నారని చెప్పడంతో అంతటా కనిగిరి డిఎస్పీ శ్రీ సాయి ఈశ్వరి యశ్వంత్ గారు, కనిగిరి సిఐ షేక్ ఖాజావలి గారు, కనిగిరి ఎస్ఐ టి శ్రీరామ్ గారు, కనిగిరి తహసీల్దార్ ఏవి రవిశంకర్ గారు వారి సిబ్బందితో కలిసి పునుగోడు చెరువు వద్దకు వచ్చి చెరువులో తేలాడుతున్న ఇద్దరు వ్యక్తులను వారి సిబ్బంది సహాయంతో బయటకు తీసి పరిశీలించగా వారి ఇద్దరు పైన చెప్పబడిన వ్యక్తులుగా నిర్ధారించుకుని వారి బంధువులకు తెలియజేసి వారి ద్వారా తెలియటలో పైన తెలిపిన ఇద్దరు వ్యక్తులు పునుగోడుకు చెందిన చెరువు వద్దకు ఈత కొట్టు నిమిత్తం వచ్చి సదరు చెరువులో దిగి ప్రమాదవశాత్తు చెరువులో మునిగిపోయి మరణించినట్టు తెలిసిందే. కావున తల్లిదండ్రులు వారి పిల్లలను బయటకు వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారో తెలుసుకుంటూ తగు జాగ్రత్తలు పాటించవలసిందిగా కనిగిరి పోలీసు వారు తెలపడమైంది.
కాళ్ళ మీద పడుతుంది, కాళ్ళకు.
అది పట్టుకో వెంకట్రావు, తిప్పి పైకి వాడు అటు పక్క వెళ్ళాలి. వెంకట్రావు అట్ట కాదు, తలకాయ వెళ్ళాలి. బాడీ చేపట్టి తిప్పాలి, చేపట్టి తిప్పాలి, భుజం పెట్టి తిప్పేస్తాను. రెండు పట్టుకోవాలి.
చేపలు కళ్ళు గిళ్ళు మొత్తం.
బాడీ రైగర్ మా శివప్రసాద్ గోదాం.